కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు పూజ ఎందుకు చేస్తారు? మన అమ్మమ్మలు, అమ్మలు ప్రతి కార్తీక మాసం ఈ చెట్టు కింద దీపం వెలిగిస్తుంటారు. కానీ దాని వెనక ఉన్న నిజమైన కారణం మీకు తెలుసా? ఈ రోజు మనం ఆ పూర్వకాలపు నిజమైన కథను తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో ప్రతి చెట్టుకు ఒక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఆ చెట్లలో పవిత్రమైనది ఉసిరి చెట్టు. దీనిని ఇంగ్లీష్లో ఆమ్లా అని అంటారు. ఈ చెట్టుకి పూజ చేయడం వల్ల పాపక్షయము, ఆరోగ్యము, ఐశ్వర్యము లభిస్తాయని మన పూర్వీకులు విశ్వసించారు. కారణం ఒకటే కాదు, దేవతల ఆశీర్వాదంతో పాటు ప్రకృతి శక్తి కూడా ఇందులో ఉంది. ఒకసారి దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు, కార్తీక మాసంలో భూమి మీద మీరు ఎక్కడ వాసం చేస్తారు అని. అప్పుడు శ్రీమన్నారాయణుడు చిరునవ్వుతో ఇలా అంటాడు, నేను కార్తీక మాసంలో భూమిపై ఉన్న ఉసిరి చెట్టులో వాసం చేస్తాను. ఆ చెట్టుకు పూజ చేసే భక్తుడు నన్ను పూజ చేసినట్లే అవుతుంది. అదే సమయంలో లక్ష్మీదేవి కూడా ఇలా అంటారు, ఆ చెట్టులో నేను కూడా వాసం చేస్తాను, కాబట్టి ఆ చెట్టుకి పూజ చేసేవారు నన్ను కూడా పూజించినట్లే అవుతుంది అని. అప్పటి నుండి కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు పూజ చేసే ఆచారం ప్రారంభమైంది. ఈ విషయం స్కంద పురాణంలో వివరంగా చెప్పబడింది. మన పూర్వీకులు కేవలం భక్తితో కాదు, జ్ఞానంతో కూడా ఈ ఆచారాలు చేసేవారు. ఉసిరి పండు అనేది ప్రకృతి ఇచ్చిన అద్భుత ఔషధం. ఇది విటమిన్ సితో నిండింది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది, చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది, జీర్ణ శక్తిని మెరుగుపరుస్తుంది. కాబట్టి ఈ చెట్టు దగ్గర సమయం గడపడం, దాని నీడలో దీపం వెలిగించడం కూడా మన ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. శాస్త్రాల ప్రకారం కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ఒక దీపం వేస్తే అది వేల దీపాల పుణ్యం ఇస్తుందని చెబుతారు. ఆ పుణ్యం వలన పాపక్షయం, ధన సంపద, దీర్ఘాయుషు లభిస్తాయి. కాబట్టి ఈ మాసంలో ఉసిరి చెట్టు పూజ చేయడం అంటే మన జీవితం వెలుగులు నింపుకునే ఆచారం. మన పూర్వీకులు చెప్పిన ఆచారాలు అజ్ఞానంలో కాదు, అవి భక్తి, శాస్త్రం, ఆరోగ్యం ఈ మూడు మిశ్రమం. ఈ కార్తీక మాసంలో మనము ఈ ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి మన కుటుంబ శాంతి, ఆరోగ్యం, ఆనందం కోసం ప్రార్థిద్దాం. ఇలా చేస్తే దేవుడి కృప, ప్రకృతి ఆశీర్వాదం రెండు మనతో ఉంటాయి. వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.